చిత్తూరు జిల్లాలో ఒక ప్రత్యేకత సంతరించుకున్న నియోజకవర్గాల్లో ఒకటి చంద్రగిరి. ఇప్పుడు ఆ నియోజకవర్గానికి సంబంధించిన వైసీపీ ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో, ఒకప్పుడు మాజీ ఎమ్మెల్యే కానీ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ప్రస్తుతం జైల్లో ఉన్నారు లిక్కర్ స్కామ్ వ్యవహారానికి సంబంధించి. సో ఈ నేపథ్యంలో అక్కడ ఒక ఫైర్ బ్రాండ్, ఒక మహిళా ఫైర్ బ్రాండ్ అయితే సిద్ధం చేస్తున్నారు అనే ఒక ప్రచారం అయితే జరుగుతోంది. వచ్చే ఎన్నికల్లో తానే చంద్రగిరి నుంచి పోటీ చేస్తాను అంటున్నారు సుధారెడ్డి. ఆ ఆ విధంగా ఆమె తన రాజకీయ ఆసక్తిని కూడా వ్యక్తం చేస్తున్నారు. తానే రంగంలో ఉండి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని ఓడిస్తాను అంటూ కూడా ఆమె చెప్తున్నారు. చెవిరెడ్డి కుటుంబాన్ని రాజకీయంగా దెబ్బతీసేందుకు ఆమె మరింత పట్టుదలగా రానున్న నాలుగేళ్ల పాటు పనిచేస్తాను అంటున్నారు. తనకు తప్పకుండా Chandrababu టికెట్ ఇస్తారు అని కూడా ఆశిస్తున్నారు. ఆమె ధీమాకు చాలా కారణాలు ఉన్నాయి అనేది ప్రధానంగా తెర మీదకి వస్తున్న అంశం. ఎందుకంటే వచ్చే ఎన్నికల నాటికి మహిళా రిజర్వేషన్లు అమల్లోకి వస్తాయి అనేది, ఆ విధంగా తనకు చంద్రగిరి సీటు దక్కుతుంది అనేది సుధారెడ్డి అక్కడ భావిస్తున్నారట. అంతేకాదు అసెంబ్లీ నియోజకవర్గాల పునర్విభజన కూడా జరుగుతోంది. దాంతో ఎలాగైనా చంద్రగిరి టికెట్ ఖాయమని లెక్కలేసుకుంటున్నారు. ఇదే క్రమంలో ఆమె దూకుడు కూడా పెంచేశారు. ఎమ్మెల్యే కంటే ఎక్కువగా ఆమె నియోజకవర్గంలో పర్యటిస్తున్నారు. ఇప్పటి నుంచే పార్టీ కేడర్తో పాటు నాయకులను కూడా కలుస్తున్నారు, ప్రజలతో మమేకం అవుతున్నారు. అలా వచ్చే ఎన్నికల్లో పోటీ చేసి చెవిరెడ్డి ఫ్యామిలీకి రాజకీయంగా షాక్ ఇవ్వాలి అనేది ఈ లేడీ ఫైర్ బ్రాండ్ ఒక పథక రచనతో అయితే ముందుకెళ్తున్నారు. వాస్తవానికి ఆ చెవిరెడ్డి ప్రభావాన్ని తట్టుకొని పులవర్తి నాని చంద్రగిరిలో టీడీపీ జెండానైతే పాతేశారు. చెవిరెడ్డి రెండు వేల ఇరవై నాలుగులో పోటీ చేయకుండా తన కుమారుడు మోహిత్ రెడ్డిని బరిలోకి దింపారు. అన్ని తానే చూసుకున్నా సరే చంద్రగిరి ఓటర్లు సైకిల్ ఎక్కేశారు. దాంతో ఏకంగా నలభై ఐదు వేల ఓట్ల మెజార్టీతో పులవర్తి నాని విజయం సాధించారు. అయితే ఈ ఎన్నికల్లో పులవర్తి నాని భార్య అయిన సుధారెడ్డి కీలక పాత్ర పోషించారు. తన భర్త విజయం వెనక ఆమె ఉన్నారు. ఈ క్రమంలో వైసీపీ వర్సెస్ టీడీపీగా జరిగిన దాడుల ఘర్షణలో కూడా ఆమె కాలికి కూడా గాయమైంది. పైగా చెవిరెడ్డి వర్గం ఆమెను కూడా ఫోకస్ చేసి విమర్శలు చేశారు. ఈ నేపథ్యంలో ఇప్పుడు సుధారెడ్డి తెర మీదకి వచ్చారు. ఒక రకంగా మరి ఓకే విభజన జరిగి ఆ మహిళలకే ప్రాధాన్యత ఇచ్చి ఈమెకి సీట్ ఇస్తారా అనేది ఒకటి, ఏది ఏమైనా ఇచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయనేది ఇప్పటి నుంచే చెవిరెడ్డి మీద ఒక లేడీ ఫైర్ బ్రాండ్ అయితే సిద్ధమవుతున్నారు చంద్రగిరి నియోజకవర్గంలో అనేది అక్కడ వినిపిస్తున్నమాట.